నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ప్రభుత్వ ఆసుపత్రిలో నూతన అంబులెన్స్ ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచన. srikalahasti మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బృందమ్మ కాలనీ ప్రాజెక్టు వీధిలో అరవై లక్షల వ్యయంతో డ్రైనేజీ పనులు ప్రారంభం. srikalahasti లో కూటమి నేతల ఆధ్వర్యంలో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయం తరపున కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలు సారి అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ నెల ఐదు నుంచి ప్రారంభం కానున్న పవిత్ర ఉత్సవాలు. srikalahasti ఏరియా ఆసుపత్రికి నూతనంగా గవర్నమెంట్ అందించిన అంబులెన్స్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం స్వయంగా అంబులెన్స్ కాసేపు డ్రైవ్ చేశారు. srikalahasti లోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అందజేసిన అంబులెన్స్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించి స్వయంగా అంబులెన్స్ నడిపారు. అంబులెన్స్లో రోగులకు ఎటువంటి మెరుగైన సౌకర్యాలు ఉన్నాయో సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ srikalahasti లోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు రోగులకు మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించే దిశగా నేడు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన అంబులెన్స్ను లాంఛనంగా ప్రారంభించి రోగుల సౌకర్యార్థం తీసుకొని వచ్చామని తెలియజేశారు. తమకు అంబులెన్స్ను అందజేసిన హెల్త్ మినిస్టర్ సత్యప్రకాష్ యాదవ్కు ప్రత్యేక ధన్యవాదాలు మరియు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. srikalahasti ఏరియా ఆసుపత్రిలో మెరుగైన సౌకర్యాలు కల్పించి దిశగా హైదరాబాద్, ముంబైకి చెందిన పారిశ్రామికవేత్తలు సిఎస్ఆర్ ఆర్థిక సహాయం ఇచ్చేందుకు ముందుకొస్తున్నారని, వారిచ్చే ముప్పై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయంతో srikalahasti లోని ఏరియా ఆసుపత్రిలో మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. srikalahasti ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన సౌకర్యాలతో మెరుగైన సేవలు అందించాలని ఆసుపత్రి డాక్టర్లను మరియు సిబ్బందిని కోరారు. ఈ ఆసుపత్రి ప్రాంతం నందు విద్యుత్ దీపాలు మరియు మౌలిక వసతులు కల్పించే దిశగా త్వరలోనే కార్యాచరణ చేపడతామని తెలియజేశారు.
వెనక్కి వెనక్కి రమ్మా, వెనక్కి రమ్మా, వెనక్కి రమ్మా. వినవే.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. కూటమి ప్రభుత్వంలో ఏ రకంగా మేము పనిచేస్తున్నాం, ఏ రకంగా డెవలప్మెంట్ మీద మాకు చిత్తశుద్ధి ఉందనే దాని మీద ఒక ఒక అవగాహన కోసం ఈ లెటర్ కూడా మీకు చూపిస్తున్నాను. జూలై జూలై లెవెన్త్న honourable minister for health Satyaprasad అన్న గారికి, సత్య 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 సత్యన్నకి ఆ రోజు లెటర్ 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 పెట్టడం జరిగింది. ఇమీడియట్గా వారు రెస్పాండ్ అయ్యి అట్లానే మా డి గారా DM గారు సురేష్ గారితో మాట్లాడడం జరిగింది.
D M D M sir.
ఒక త్రీ డేస్ బ్యాక్ మాట్లాడారు. ఇమీడియట్గా అంబులెన్స్, బ్రాండ్ న్యూ అంబులెన్స్ కాళహస్తికి, కాళహస్తి మండలానికి ఈరోజు ఇచ్చినందుకు ప్రత్యేకంగా సత్య సత్య గారికి ALS బండి ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
A L S
Fully equipped, any heart issue or ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, లేకుంటే హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడ పడిపోయినప్పుడు automised shock absorber, shock shock ఏమంటుంది సార్, కొంచెం కన్ఫ్యూజింగ్ పడింది, డీఫిబ్రిలేటర్ అంట, ఏఈడి, ఈ మిషన్స్ అన్నీ కూడా అవన్నీ తెలిసి మేము డాక్టర్. సో ఇవన్నీ ఇచ్చారు. నిజంగానే కూటమి ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా మా సత్యన్నకి, సత్యప్రసాద్ అన్న స్పెషల్గా మీకు సత్య సత్యన్న స్పెషల్గా మీకు thanks తెలియజేసుకుంటున్నా.
జనసేన పార్టీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను శ్రీకాళహస్తిలో కూటమి నాయకులు, జనసేన పార్టీ నేతలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సంబరాల్లో పాల్గొని కేక్ కట్ చేశారు. జనసేన పార్టీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను శ్రీకాళహస్తిలో కూటమి నాయకులు, జనసేన పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కొట్టేసాయి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలో పలుచోట్ల పవన్ కళ్యాణ్ జన్మదిన కేకును ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఇక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చేతుల మీదుగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు జనసేన నాయకులు పాళ్లు, పండ్లు, బ్రెడ్లను పంపిణీ చేశారు. జన సైనికులతో రక్తదాన శిబిరం నిర్వహించి అనంతరం రెండు వందల మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పనిచేసే పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan కలయికతో ఐదున్నర కోట్ల ఆంధ్రుల జీవితాల్లో వెలుగులు వచ్చాయన్నారు. ప్రజల మనిషిగా, సమాజ శ్రేయోభిలాషిగా జనహితాన్ని కోరుకునే పవన్ నిండు నూరెళ్లు ఆరోగ్యం, ఆనందాలతో వర్ధిల్లాలని శ్రీకాళహస్తీశ్వరుని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కోరుకున్నట్లు తెలియజేశారు.
ఓకే.
సుకుమార్, సతీష్, కోటేశ్వరరావు, చిరంజీవి, గణేష్,
ఓకేనా?
రాఘవ,
అమ్మా
మోహన్.
ఎప్పుడు చేశారు? నిన్న ఇచ్చారే ఎక్కడ? ఈరోజు మా అన్న, నా ఆత్మమిత్రుడు, నా మా సూపర్ స్టార్, మెగాస్టార్ తమ్ముడు, మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సాయి కొట్టే సాయి మహేష్ వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈరోజు రంగరంగ వైభవంగా బ్లడ్ బ్లడ్ క్యాంపు అనేది చేశారు. ఇక మా అన్న మా అన్న బర్త్డే అంటే మామూలుగా ఉండదు కదా, అవి అభిమానులు సన్నగా మా అందరికి పండగ, అంటే నాకు కూడా పండగ, ఎందుకంటే నేను కూడా ఫ్యాన్ కాబట్టి. కాబట్టి పవన్ అన్న ఎప్పుడు కలిసినా సరే ఫస్ట్ బొట్టు మీద కొట్టి మాట్లాడతాడు నాతో అసెంబ్లీలో. ఆయన తొందరగా ఉంటాడు, చాలా మంచి వ్యక్తి. మా మన మనసు బంగారం అయింది. ఆ మనసే కాదు, ఆయన బుద్ధి, ఆయన చేసే కార్యక్రమాలు కూడా బంగారం, నిలువెత్తు బంగారం అని చెప్పుకోవచ్చు. మా నెత్తి మీద చంద్రబాబు అంటే ఒక భుజం మీద మా పవన్ కళ్యాణ్ గారు, ఇంకో భుజం లోకేష్ గారు పెడుతూ తిరిగే వ్యక్తులు మేము. కాబట్టి ఆయన వంద ఏళ్ళు ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్యంతోని ఆరోగ్యంగా ఆ మరి ఈశ్వరుడి ఆశీస్సులతోని బాబా ఆశీస్సులు చల్లగా ఉండాలని చెప్పి, ఆయన ఆయన కుటుంబ సభ్యులు కూడా హాయిగా ఉండాలని చెప్పి, ఇట వంద కుటుంబ వంద జన్మ జన్మ జన్మదినాలు చేసుకోవాలని చెప్పి స్వామిని కోరుకుంటున్నాను.
కాణిపాక స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా tirupati జిల్లా srikalahasti జ్ఞాన ప్రసూనాంబ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయం నుంచి విఘ్ననాథునికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆలయ అధికారులు పట్టు వస్త్రాలు సమర్పించారు. కాణిపాక స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా tirupati జిల్లా srikalahasti జ్ఞాన ప్రసూనాంబ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయం నుంచి విఘ్ననాథునికి వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, కాణిపాకం ఆలయ అధికారులు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఘన స్వాగతం పలికారు. ఆపై పట్టు వస్త్రాలను విఘ్ననాథుని చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కాళహస్తి శాసనసభ్యులకు, ఆలయ srikalahasti ఈవోకు వేద ఆశీర్వచనం గావించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి దంపతులు, ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దంపతులు, A E O Mohan, deputy E O Krishna Reddy, Puthalapattu శాసనసభ్యులు మురళీమోహన్, సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్, ఆలయ ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్, వేద పండితులు అర్ధగిరి స్వామి, తెలుగుదేశం నాయకులు చెంచయ్య నాయుడు, విజయ్ కుమార్ నాయుడు అధికారులు పాల్గొన్నారు.
జ్ఞాన ప్రసూనాంబికా భద్రే
రాజేష్ కండువాలు తీసుకో. ఇక్కడి నుంచి బయలుదేరు.
వాచమదనయంతదే నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా బల సిద్ధిరస్తు.
తీసావా?
ఇంత బాగా ఇది వస్తుంది, ఇంకేముందా live?
విజయవాడ ద్రాక్షారామానికి చెందిన భక్తులైన పళ్ళార రాజు, పూర్ణచంద్రరావు రాగిరేకుపై బంగారు తాపడం చేసి రెండు జతల ఒకటి ఒక లక్ష ఇరవై రెండు వేల విలువ గల రెండు నాగపడగలను srikalahasthi ఆలయానికి విరాళంగా అందజేశారు. ఈ మేరకు ఈవో బాపిరెడ్డికి అందజేశారు. నాగపడగలను మండపేటకు చెందిన ప్రముఖ శిల్పి వాసా శ్రీనివాస్ గారు చేశారు. వీరు గతంలో అయోధ్య ఆలయంలో బలరామ ఉత్సవమూర్తి విగ్రహంను, కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో పంచముఖ జటాజుటంను, శ్రీశైలం ఆలయంలో శ్రీ స్వామివారికి జటాజూటంను, ద్రాక్షారామంలో శ్రీ స్వామివారికి జటాజూటంను తయారు చేశారు.
ఈవో గారు వచ్చారా? ఆ? పది సంవత్సరాల గ్యారంటీ
టెన్ ఇయర్స్ కూడా ఏదైనా temple నుంచి చేయించేటప్పుడు కూడా చెప్తాను. ఫోన్ నెంబర్ అని తీసుకోండి.
తీసుకోండి, ఆయన బాగా చేశాడు అతను.
చేసేటప్పుడు బడ్జెట్ వాడదాం.
ఏం బాబు, అది వెండి వెండి వాడు ఈ మాత్రం ఐదు వేల.
చెప్తాను.
ఆ, ఆ, రాసేసాను. ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి పోయి వస్తాను. ఆంజనేయ స్వామి
srikalahasti మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు నిర్వహించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి భూమి పూజ నిర్వహించారు. srikalahasti మండలంలోని బృందమ్మ కాలనీ ప్రాజెక్టు వీధిలో అరవై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్వహించనున్న డ్రైనేజీ కాలువల నిర్మాణం భూమి పూజ చేశారు. srikalahasti మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు నిర్వహించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి భూమి పూజ నిర్వహించారు. srikalahasti మండలంలోని బృందమ్మ కాలనీ ప్రాజెక్టు వీధిలో అరవై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్వహించనున్న డ్రైనేజీ కాలువల నిర్మాణ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో నేడు srikalahasti నియోజకవర్గం అభివృద్ధి దిశలో ముందుకు పోతుందని కూటమి ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. srikalahasti మండలంలో నేడు అరవై లక్షల రూపాయల వ్యయంతో డ్రైనేజీ వ్యవస్థ పునరుద్ధరణకు భూమి పూజ నిర్వహించామని, రానున్న రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయంతో నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు.
కొట్టి కొట్టి అలవాటు రోజు ఇదే పని. నీళ్ళు ఏమి ఇబ్బంది?
నీళ్లు తాగే
కుళాయిలు వేసేయండి సార్, ఒకటే కొట్లాట నీళ్ళు
ఆ నీళ్ళు తాగే నీళ్ళు పనికిరావు.
ఎన్ని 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 బోరు ఉందా ఇక్కడ?
చొల్టాం ఒరే చొల్టాం బోరుంది ఉంది ఒరే సొల్లు కరెక్టా?
బోర్ ఇక్కడ వేస్తున్నారు, ఇక్కడ నుంచి ట్యాంకులు అప్పుడు నాయన
ఇంటి పన్ను
ట్యాంక్ బాగానే ఉందా ఇప్పుడు? ఆ నీళ్ళు తాగే మరి అదే ఉప్పు నీళ్ళు ఉన్నాయా?
నోట్లో పోసుకుని
హైదరాబాద్ మారు మరి
తెలుగుదేశం పార్టీ వీరా.
నువ్వు చెప్పి పని చేపిస్తున్నావు. రోజు పొద్దున్న నుంచి వాళ్ళు కారు కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఇచ్చాం. డ్రైన్స్, రోడ్స్, అటనే శ్మశాన వాటికలు కూడా డెవలప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. అట్లనే బృందమ్మ కాలనీలో ఎక్కడైతే ఊరందూరు దగ్గర బృందమ్మ కాలనీ ఉందో అక్కడ పదహారు లక్షలు యాభై వేలు పెట్టి అక్కడ యా పదహారు లక్షలు పెట్టి అక్కడ మొత్తం డ్రైన్స్ అన్ని కూడా ఎక్కడైతే ఇబ్బంది ఉందో అది డెవలప్ చేస్తున్నాం. అక్కడ గుడి దగ్గర నుంచి కూడా రోడ్ అడిగారు, దాన్ని కూడా ఇమ్మీడియట్గా దాని ప్రపోజల్స్ చేయమని చెప్పి చెప్పాం. అటనే ఈ వార్డులో మరి ముప్పై మూడో వార్డు ప్రాజెక్ట్ స్ట్రీట్, దీంట్లో దగ్గర దగ్గర అరవై లక్షలు పెట్టి టోటల్గా సిక్స్ ల్యాక్స్ గవర్నమెంట్ దగ్గర నుంచి అప్రూవల్ తీసుకున్నాం. ఇప్పుడు ఇంత ముందర నేను ఎలక్షన్స్ టైంలో వచ్చేటప్పుడల్లా రావడం, నాయకులు మాటలు చెప్పడం, ఇళ్ళల్లో నీళ్లు ఉన్నప్పుడు వచ్చి ఫోటోలు తీసుకోవడం తప్ప నాకు తెలిసి ఏం చేసిన పాపం వాళ్ళ ఎవరైతే ఐదు సంవత్సరాల్లో ఉన్నారో పాత పాత ప్రభుత్వంలో. మనం వచ్చిన తర్వాత ఈసారి లింకేజ్ ఆఫ్ ఏవైతే ఇక్కడ వర్షం పడితే చాలా ఇళ్ళల్లో నీళ్ళు వస్తుంది, కొన్ని కొన్ని దగ్గరలో ఏంటంటే కొంచెం ఎంక్రోచ్మెంట్ చేసి కట్టేస్తున్నారు. అవన్నీ కూడా కొంచెం క్లియర్ చేసి కొత్తగా డ్రైన్స్ అన్నీ వేసి తీసుకుపోయి పైప్ లైన్ పెట్టుకొని దాన్ని ఎస్టీపీ కలపాలని ప్లాన్ చేస్తాం. దాని టెంపరీకి అయితే ఇక్కడ వరకు ఇక్కడ వరకు చేసి వదులుతాం, మళ్ళీ పైప్స్ పైప్స్ కూడా తెస్తాం. ఆ ల్యాంకోలో ఏదైతే పెద్ద పైప్స్ ఉన్నాయో తెచ్చి పెట్టుకొని మొత్తం వాటర్ కూడా తీసుకొని దాంట్లో ఓపెన్ పెట్టేటట్టు క్లీనింగ్ కోసం ప్లాన్ చేస్తున్నాం. అట్నే పక్కన శ్మశాన వాటికి చూసాం, ఆ శ్మశాన వాటికి కూడా ఇమీడియట్గా క్లీన్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారికి కావచ్చు, దాన్ని డి గారు కూడా పెట్టాం. అదంతా కూడా క్లీన్ చేసుకొని అక్కడ ఏరియాలో వాటర్ అంతా గలీజ్ లేకుండా, ఎందుకంటే చనిపోయిన తర్వాత అక్కడ పోయి కర్మక్రియలు చేసేటప్పుడు అది గలీజ్గుంటే బాగాలేదు. అవన్నీ కూడా నీట్గా డెవలప్ చేసి ఈ ఏరియాకి మొత్తం కూడా ఇవ్వబోతున్నాం.
srikalahasti లో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారో వర్ధంతి సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసుల ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. పట్టణంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ వైఎస్ఆర్ అంటే పేదల గుండె చప్పుడని, ఆయన పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి అని అన్నారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని తెలిపారు. పేదలకు లక్షల ఇల్లులిచ్చారని, పేదలకు ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశంతో నూట ఎనిమిది సేవలు, ఆరోగ్యశ్రీ, పేదల పిల్లలకు ఉన్నత విద్యను కొనసాగించడానికి ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా వికలాంగులకు, వితంతువులకు పింఛన్, ఈ విధంగా అనేకమైన సేవలను అందించిన ఘనత వైఎస్ఆర్కే దక్కుతుందన్నారు. వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా నడిచిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, నవరత్నాల పేరుతో కోట్ల మంది ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేశారని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం కుంటి సాకులతో మూడు లక్షల ఇరవై ఐదు వేల మందికి పెన్షన్లు రద్దు చేయడం దారుణమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు వాసుదేవ నాయుడు, మధురెడ్డి, కంఠ ఉదయ్, సురేష్, మున్నారాయల్, సిరాజ్ బాషా, ఫటన్ ఫరీద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చల్లంగా ఉంటే చాలు, మేము చల్లంగా ఉంటే.
రక్తాలు రక్తాలు రక్తం. రెండు చేతులు రెండు చేతులు పట్టుకోండి అబ్బా.
వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. srikalahasti నియోజకవర్గంలో ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పదహారవ వర్ధంతి పురస్కరించుకొని మా యొక్క నియోజకవర్గ సమన్వయకర్త మిత్రుడు స్థానిక మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి సూచనలతో ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం, పుష్పాభిషేకం జరగడం జరిగింది. అదేవిధంగా పేదలకు అందరికీ కూడా ఇప్పుడు అన్నదానం చేస్తున్నాం. అన్నదానం కూడా ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లగా ఉంది కాబట్టి చికెన్ బిర్యానీ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. మనం రాజశేఖర రెడ్డి గారి గురించి ఎన్ని మాట్లాడుకున్నా కూడా తక్కువే వస్తుంది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి నిరుపేద గుండెలో ఒక చప్పుడుగా రాజశేఖర రెడ్డి గారు ఉండేది. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు అనేకం. వాటిలో ఒక్కోటి ఒక్కోటి చెప్పుకున్నామంటే ఇందిరమ్మ ఇల్లులు, కొన్ని లక్షల ఇల్లులు రాజశేఖర రెడ్డి గారు హయాంలో పేదలకు నిరుపేదలకు గూడు ఏర్పాటు చేశాడు. వన్ not eight ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వైద్యాన్ని అందుబాటులో తెచ్చాడు. ఎమర్జెన్సీకి ఆరోగ్యశ్రీ ద్వారా కొన్ని వందల జబ్బుల్ని ఆరోగ్యశ్రీలోకి చేర్చి వారందరికీ కూడా భరోసా ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వారు తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు, అధికారులు సంప్రదాయబద్ధంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో సెప్టెంబర్ ఐదు నుంచి ఏడో తేదీ వరకు పవిత్రోత్సవాలు జరగనున్న నేపథ్యంలో మంగళవారం కోయిల్ ఆళ్వారు తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సీనియర్ అర్చకులు బాబుస్వామి మాట్లాడుతూ శ్రీ పద్మావతి అమ్మవారిని ఉదయం సుప్రభాతంతో మేల్కొలిపి సహస్ర నామార్చన నిర్వహించామని అన్నారు. ఆ తర్వాత కోయిల్ ఆళ్వారు తిరుమంజనం చేపట్టారు. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణం, గోడలు, పాయికప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేశారని తెలిపారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి, పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా సంప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతించారు. ఆలయంలో కోయిల్ ఆళ్వారు తిరుమంజనం కారణంగా ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవను టీటీడీ రద్దు చేసింది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఎనిమిది వరకు అన్ని ఆర్జిత సేవలు, కుంకుమార్చన, వేదాశీర్వచనము, వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. ఈ కార్యక్రమంలో deputy E O Harindranath, A E O O Devarajulu, A B S O Radhakrishna, superintendent Ramesh, ఆలయ ఇన్స్పెక్టర్లు సుభాస్కర్, చలపతి, సుబ్బరాయుడు తదితరులు సిబ్బంది పాల్గొన్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆరవ రోజు సోమవారం చిలుక వాహన సేవ సందర్భంగా శ్రీ స్వామివారిని కాణిపాకం పురవీధుల్లో వైభవంగా చిలుక వాహనంపై గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో శ్రీ పెంచల కిషోర్ గారు, చిలుక వాహనం ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.
live వరణం நல்லா.
ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా శ్రీకాళహస్తిలోని రోటరీ క్లబ్లో సంబరాలు నిర్వహించారు. పేటా బ్రదర్స్ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా జరుపుకున్నారు. సేవా కార్యక్రమాలను సైతం చేపట్టారు. రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా దాదాపు వంద మంది రక్తదాతలు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు.
మీరే తీసుకోమన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, srikalahasti నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు సెప్టెంబర్ రెండు. ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఎందుకనంటే అప్పట్లో స్వాతంత్ర సమరయోధులకి ఉన్నటువంటి దమ్ము, ధైర్యం, కలేజ అదే లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా సనాతన ధర్మ రక్షకుడు భగత్ సింగ్ భావాజాలం ఉన్నటువంటి వ్యక్తి, ఈ యొక్క పేద ప్రజలకి ఏదైనా అన్యాయం జరిగితే ఒక ఖడ్గంలాగా నిలబడేటువంటి వ్యక్తి అయినటువంటి మా అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈరోజు. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా srikalahasti నియోజకవర్గంలో పేటా బ్రదర్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ఎంతోమంది జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, అదేవిధంగా ఆయన అభిమానులు వందల సంఖ్యలో ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ప్రభుత్వ ఆసుపత్రిలో నూతన అంబులెన్స్ ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచన. srikalahasti మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బృందమ్మ కాలనీ ప్రాజెక్టు వీధిలో అరవై లక్షల వ్యయంతో డ్రైనేజీ పనులు ప్రారంభం.
Srikalahasti లో కూటమి నేతల ఆధ్వర్యంలో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయం తరపున కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలు సారి అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ నెల ఐదు నుంచి ప్రారంభం కానున్న పవిత్ర ఉత్సవాలు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.